ఒక ప్రభుత్వ పురుష ఉద్యోగి లంచం తీసుకున్నాడు అనుకుందాం. లంచం ఇచ్చినవాడు ఆ ఉద్యోగిని ఏమని తిట్టుకుంటాడు? మొదటి తిట్టు లంజ కొడుకు అని, తర్వాతి తిట్లు వీడి అమ్మ, వీడి అక్క, వీడి పెళ్ళాం, వీడి కూతురు, ఇంకా చెప్పలేని విధంగా తిట్టుకుంటాడు. తనకు తెలిసిన వాళ్ళందరితోనూ ఆ లంజ కొడుకు లంచం ఇస్తేనే గాని పని చెయ్యడు అని తిట్టి మరీ చెబుతాడు. ఆ అవినీతి అధికారి ఎంత ఉన్నత కులంలో పుట్టినా, ఎంత చదువు చదువుకున్నా, ఎంత హోదా ఉన్నా, ఎంత జీతం తీసుకుంటున్నా ఏమిటి ప్రయోజనం? తనను కన్న తల్లి, కట్టుకున్న భార్య, తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు, తాను కన్న కూతురు, ఇంతమంది స్వంత మహిళల శీలాలకు, ఆత్మగౌరవానికి భంగం కలిగిస్తున్నాడు ఆ అవినీతి అధికారి. ఒక ప్రభుత్వ ఉద్యోగి మాత్రమే కాదు, ఒక డాక్టర్ గాని, లాయర్ గాని, ఇంజనీరు గాని వారి అవినీతి అక్రమ సంపాదనల వల్ల కష్టనష్టాలు అనుభవించిన వాళ్ళు వాళ్లను అలానే తిట్టుకుంటారు.